namasthe andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. హబీబుల్లా ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు వక్తృత్వ పోటీలు. ప్రతిభ చూపిన ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాల మరియు కళాశాల విద్యార్థులు. స్థానిక పొదిల్లోని హబీబుల్లా ఫౌండేషన్ వారు నిర్వహించిన గురువు అత్యున్నత పూజ్యనీయులు అనే వక్తృత్వం పోటీలలో సీనియర్, జూనియర్ విభాగాల్లో విద్యార్థులు తమ ప్రతిభను చాటారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న సిఐటి వెంకటేశ్వర్లు విద్యార్థులను అభినందించారు. విద్యార్థులకు చిన్నతనం నుండే ధైర్యంగా మాట్లాడే విధంగా ఉండాలంటే ఇలాంటి పోటీలు అవసరమని, చక్కగా నిర్వహించిన హబీబుల్లా ఫౌండేషన్ చైర్మన్ కరీముల్లా బేగ్ను పలువురు ప్రశంసించారు. అనంతరం విజేతలకు బహుమతులు అందించారు.
బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటూ ఎంతోమంది విద్యార్థులచే కీర్తించబడే ప్రతి ఉపాధ్యాయులకి ఈరోజు గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. గురువు అత్యంత పూజనీయుడు. గురువు అంధకారం అనే చీకటిని తొలగించి, అజ్ఞానం అనే చీకటిని తొలగించి విద్య అనే వెలుగులోనికి నడిపించేవాడు గురువు. గురువు విద్యార్థికి ఒక మార్గదర్శి. అలాంటి గురువు ఒక విద్యార్థిని ఏమీ తెలియనటువంటి తనకి విద్యను నేర్పి ఒక ఉన్నత స్థాయిలోకి చేరుస్తాడు. అందుకే గురువు అత్యంత పూజనీయుడు. అసతోమ సద్మయోగ సత్యం అసత్యం మృత్యుంజయ అమృతాంగమయ, మృత్యు నుంచి జీవంలోకి నడిపించేవాడు. అలాంటి గురువు ఏ విధంగా పనికిరాని మట్టిని తీసి అత్యున్నత స్థాయిలో దాన్ని కుండగా చేసి అత్యున్నత స్థాయిలోకి ఉంచుతాడు, అలాగే ఒక గురువు కూడా ఎందుకు పనికిరాని అటువంటి ఒక విద్య.
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని ఎన్నో వేల మంది విద్యార్థులచే కీర్తించబడుతున్న ఉపాధ్యాయులందరికీ ముందుగా నా నమస్కారాలు. ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్యమైన కారణం సర్వేపల్లి రాధాకృష్ణ గారు. ఈయన పుట్టినరోజు సందర్భంగా మనం ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకుంటాము. నేను ఈరోజు మాట్లాడాలనుకుంటున్న టాపిక్ గురువు అత్యంత పూజనీయుడు. A teacher is a supreme worshipper.